మన్యం జిల్లాలో జరిగిన ఫ్యామిలీ ముస్తాబు శిక్షణ కార్యక్రమం. ప్రతి కుటుంబం బాధ్యతగా ఈ కార్యక్రమం తీసుకోవాలని పిలుపునిచ్చిన కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి. పాఠశాల స్థాయిలో ప్రవేశపెట్టిన ముస్తాబు కార్యక్రమం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి ఆకర్షితులై రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేశారని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో స్థానిక లూథరన్ చర్చి ప్రక్కన ఉన్న సమావేశ మందిరంలో ఫ్యామిలీ ముస్తాబు శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో చేతులు కడుక్కునే కార్యక్రమం ప్రతి ఇంట్లో పక్కాగా జరగాలని తెలియజేశారు. అందుకే కుటుంబం అంతా ఆచరించేలా ఫ్యామిలీ ముస్తాబు కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందన్నారు. ఫ్యామిలీ ముస్తాబు ప్రతి కుటుంబం బాధ్యత అని పిల్లలకు మంచి అలవాట్లు నేర్పించాలని కోరారు. గతంలో విజయవంతంగా నిర్వహించిన గ్రామ ముస్తాబు తరహాలోనే ఇప్పుడు కుటుంబాల పురోగతి, సాధికారత లక్ష్యంగా దీన్ని చేపడుతున్నట్లు పేర్కొన్నారు. పిల్లలకు చిన్ననాటి నుండే పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యతను నేర్పించాలని, ఇంటి సభ్యులందరూ కలిసి వారంలో ఒకరోజును ముస్తాబు దినంగా ప్రకటించుకుని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మన ఇల్లు మన బాధ్యత అనే భావన ప్రతి ఒక్కరిలో రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వైశాలి, వివిధ శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చేయి కడుక్కోకపోతే భోజనం పెట్టద్దని నేను ఒక రూల్ పెట్టాను. చేయి కడుక్కోకపోతే భోజనం పెట్టద్దు, అంతే ముస్తాబు అంటే. రెండోది, చెయ్యి ఒకటే కడుక్కుంటే మనం శుభ్రంగా ఉంటే బాగుంటుంది, అది కూడా కడుక్కోండి అని చెప్పాను. ఆ రెండు కలిపి ముస్తాబు అని పేరు పెట్టాము అన్నమాట. క్లాస్ కావాలంటే ముఖం శుభ్రంగా ఉండాలి, భోజనం పెట్టాలంటే చేయి శుభ్రం. అది ఎంత నచ్చేసిందంటే సీఎం గారికి ఇప్పుడు రాష్ట్రం అంతటా మొదలుపెట్టారు. దాని మీరు తప్పట్లు కొట్టారు. ఫ్యామిలీస్ కూడా అదే పని పాటించాలి. మొహం శుభ్రంగా ఉండాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఎప్పుడెప్పుడు కడుక్కోవాలో చెప్పేసుకున్నాం మనం ఆల్రెడీ. ఎన్షూర్ చేస్తారా? మీటింగ్ వచ్చేటప్పుడు మాత్రం బాగా కడిగి పౌడర్ కూడా కొట్టుకొని వచ్చారు. మీ ఊరు సడన్గా వస్తాను, అప్పుడు అడుగుతాను. వీళ్ళందరి పేర్లు ఏమో నాకు, మన ఊరు పేర్లు ఇవ్వు, నేను జిల్లా అంతా తిరుగుతుంటాను కదా, నేరుగా మీ ఇంటికి వస్తా. అప్పుడు మొహం శుభ్రంగా లేకపోవాలా, ఇప్పుడు ఎట్లున్నారు ఇదే విధంగా కనిపించాలి. ఒక విషయం ఏంటంటే అమ్మా, మనం వేరే వాళ్ళ కోసం మొహం కడుక్కోవట్లేదు, వేరే వాళ్ళ కోసం డ్రెస్ చేసుకోవట్లేదు, వేరే వాళ్ళ కోసం మంచి బట్టలు వేసుకోవట్లేదు, మన కోసం చేసుకుంటున్నాము. కాబట్టి ఇంట్లో ఉన్నా ఇలాగే ఉండాలి. కావచ్చా మీ ఇంటికి చెక్ చేయొచ్చా? మళ్ళీ సడన్గా వచ్చారు మా సార్, అందుకని అట్లుంది అని అనద్దు.